Welcome to B R K news. So జనరల్గా నైటీస్, ఆడవాళ్ళు నైటీలు వేసుకుంటే దాని మీద చర్చలు జరుగుతూ ఉంటాయి. అసలు ఎందుకు ఇది అంత హాట్ టాపిక్ అయిపోయింది? సో పూర్తి వివరాలు తెలుసుకుందాం. ఈరోజు మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, motivational speaker, family counsellor doctor Lakkaraju Nirmala గారు. వారిని అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుందాం. మ్యామ్ నమస్తే.
నమస్తే నాన్న.
నేను చాలా బిగ్ ఫ్యాన్ని మీకు, అంటే మీ వీడియోస్ చూశాను. ఎందుకు నేను లేట్ చేశాను మిమ్మల్ని ఇంటర్వ్యూ చేయడానికి అనిపించింది. అసలు ఆధ్యాత్మికం కాదు, ఫ్యామిలీ ఇష్యూస్ కాదు, మేము ఎలా ఉండాలి, ఈ జనరేషన్ ఎలా ఉండాలి, నెక్స్ట్ జనరేషన్ ఎలా పెంచాలి అన్నీ మాట్లాడుతూ ఉన్నారు. రచయిత్రి, కవయిత్రి, డాక్టరేట్ వచ్చింది, సో మోటివేషనల్ స్పీచెస్ ఇస్తూ ఉన్నారు. సో అది అసలు ఈ ప్రస్థానం ఏంటి? ఇన్ని మాటలు చెప్పడానికి ఏదో ఒక పునాది పడి ఉంటుంది కదా, అదేంటి అసలు?
మహబూబ్ నగర్ నాన్న నాది. మహబూబ్ నగర్ అయితే ఏంటంటే అక్కడ ఆడపిల్లలు మాది ట్రెడిషనల్ ఫ్యామిలీ. బురుగుల రామకృష్ణారావు కూడా మా తాతగారే అవుతారు. మాది మహబూబ్ నగర్.
ఓ
మా తాతగారికి చదువు రాకపోతే మా నాన్నగారిని ఇల్లరికం తెచ్చుకున్నారు. కొంగరకలాన్ నాయనది. అయితే మే నాన్న ఇల్లరికం వచ్చాడు. అయితే మేము ఆరుగురం. ఆరుగురం పిల్లలమైనప్పుడు ఏం జరిగిందంటే అక్కడ మాకు నాన్న పక్కన ఇలా కూర్చోకూడదు ఆడపిల్లలు, అన్నల పక్కన అసలే కూర్చోకూడదు, పద పదేళ్ల తర్వాత దూరంగా ఉండాలి. ట్రెడిషనల్ ఫ్యామిలీ. పుస్తకాలు ఎక్కువ చదువుతూ ఉండేవాళ్ళం ఆ రోజుల్లో. అక్కడ హెడ్ క్వార్టర్స్ నేనేమో టెన్త్ క్లాస్ నుంచి మంచి సాహిత్య ఉపన్యాసాలు ఇవ్వడము అవన్నీ భగ భగవత్ కృప వల్లనో మా నాన్నగారి నాలెడ్జ్ నాకు వచ్చి, మా నాన్నగారు గొప్ప అస్ట్రాలజర్. చూసి మాకు అస్ట్రాలజీ చాలా గొప్ప పేరు.
ఆస్ట్రాలజరా?
అసలు మీ మొహం చూసి మొత్తం చెప్పేస్తారు. అట్లాగా మాకు అస్ట్రాలజీ, పాములు, పామిస్ట్రీ అన్నీ వచ్చు నాన్న నాకు.
పామిస్ట్రీ.
చిన్న వయసులో భగవద్గీత ఏడో ఎనిమిదో తరగతి నుండి చదువుకున్నాను. శ్రమశ్రీణం జరిగితే వార్తలు పెడతారు చిన్నజీయర్ స్వామి లాంటి వాళ్ళు వచ్చి ఊర్లలో భగవద్గీత. అప్పుడు భగవద్గీత శ్లోక జ్ఞానాన్ని అదించు, జ్ఞానము వెలుగు, జ్ఞానము వెలుగు, జ్ఞానాన్ని పొందు అని చెప్తుంటే ఆయన దగ్గరికి పోయినప్పుడు మాకు ఇంకా అప్పటికీ లైట్లు లేవు, చిమినీలు పెట్టుకొని చదువుకునేవాళ్ళు. కరెంటు కొంచెమే సేపు ఉండేది, చిమినీళ్ళలోనే చదువుకోవాలి, స్ట్రీట్ లైట్ కింద చదువుకోవాలన్నమాట.
ఓ
అట్లా లైట్ పెట్టుకుంటుంటే ఆయన దగ్గరికి పోయి నేనేం చెప్పిన, మా అమ్మ పక్కన కూర్చొని మా అమ్మ సంవత్సరాల కోసం పోలితే, దివ్య చుట్టూ వలయంగా చీకటి అలాగే ఉంది, దివ్య చుట్టూ వలయంగా చీకటి అలాగే ఉంది, దానిలో వెలుగు నింప ఎవరికి సాధ్యం. ఆయన కౌగిలించేసుకొని దగ్గరికి తీసుకొని, కమల ఎంత గొప్ప మీ అమ్మాయికి, వేద ఎంతో వేదాంతం చదివిన వాళ్ళకు కూడా తెలవని రహస్యం, సూర్యుడి వెనుక కూడా చీకటి ఉందట, అట్లా ఎంత జ్ఞానినో తెలివైన వాళ్ళనో అనుకున్న వాళ్ళల్లో అజ్ఞానం ఉంటుందమ్మా అని చెప్పాడు. తర్వాత నేను అందరూ మహబూబ్ నగర్లో ఇప్పటికి కూడా ఒక సమస్య ఉంది అక్కడ, ఏంటంటే మెచ్యూర్ కారు అంటే థైరాయిడ్. ఆ రోజుల్లో మా రోజుల్లో తెలిసేది కాదు, అస్సలు తెలియదు.
పెద్ద మనిషిని కాని వాళ్ళందరినీ దేవతగా పూజ చేస్తారు.
హ్మ్.
అక్కడ మా ఇంట్లో వంద ఆవులు గేదెలు ఉండేవి. ఆవులు గేదెలు మా అమ్మమ్మ ఇంట్లోనే ఉన్నాం కాబట్టి మా అమ్మమ్మ డెలివరీ చేస్తూ లోపలికి ఆవును పిలిచి డెలివరీ చేస్తుంటే దానికి మాయ వస్తే నేను మాయ పట్టుకోవాలి, బకెట్లో బకెట్ పట్టుకోవాలి.
హ్మ్. హ్మ్.
మా అమ్మమ్మనేమో ఆ దూడకి పాలు ఇవ్వడము, అది మేము కూర్చొని ఇసిరేవాళ్ళం.
హ్మ్.
అలా ట్రెడిషనల్ ఫ్యామిలీ.
హ్మ్.
అయితే నేను మెచ్యూర్ కాలేదు. మెచ్యూర్ కాకపోతే మా అమ్మ రాఘవేంద్ర స్వామికి ఇచ్చేసింది నన్ను తీసుకెళ్ళి. నాయనా రాఘవేంద్ర స్వామి, ఇక నీ ఇష్టం, ఈ బిడ్డ నీది, దేవు దేవుడు బిడ్డ అని ఇచ్చేసి వచ్చింది.
హ్మ్.
మంత్రము ఉపదేశం ఇచ్చి ఓం పూజ్యాయ రాఘవేంద్రాయ సత్యధర్మరతాయ చ భజతాం కల్పవృక్షాయ నమతాం కామధేన అని నేను మెడిటేషన్ చేసుకుంటే నాకు రాఘవేంద్ర స్వామి మంచి కనిపించేవాడు.
ఓహ్!
అప్పుడే నా మూడో నేత్రం ఓపెన్ అయిపోయింది.
హ్మ్.
అప్పటి నుంచి నేను అంటే అందరికీ మందులు ఇప్పించేవాళ్ళు దేవత అని. ఊర్లలో ఊర్లలో కథలన్నీ మనకు తెలిసినాయే కదా.
హ్మ్.
అసలు సైంటిఫిక్గా నాకు మినరల్స్ విటమిన్స్ అందక నా తర్వాత తొందరగా మా తమ్ముడు పుట్టాడు నా వెనక.
హ్మ్.
అక్కడ మహబూబ్ నగర్లో ఇప్పటికి కూడా మెచ్యూర్ కారు.
హ్మ్.
మెచ్యూర్ కాకపోతే ఈ పిల్లని ఏం చేయాలి, చిన్నప్పటి నుంచి కవిత్వం సాహిత్యం చదువుతుంది కదా అని నన్ను తీసుకెళ్ళి ఎంపీసీ అంటే అప్పటి రోజుల్లో మాకు ఉర్దూ మీడియమే ఉండేది, తెలుగు మీడియం ఉండేది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆడపిల్లల స్కూల్ వేరు.
హ్మ్.
పన్నెండేళ్లకే పెళ్ళిళ్ళు చేసేసేయాలి. మా అమ్మ టాంగాలో వెళ్ళింది, నాకు ఒక రిక్షా ఉండేది, రిక్షాలో వెళ్ళాలి రావాలి అంతే.
హ్మ్. హ్మ్.
అలా బుర్కా సిస్టము, ట్రెడిషనల్ ఫ్యామిలీ. అయితే అక్కడ ఎంపీసీ చదివిద్దాం ఈ పిల్లను. హెడ్ క్వార్టర్స్లో ఆడపిల్లల స్కూల్కు బాయ్స్ స్కూల్ నుంచి సార్లు వచ్చి మాకు లెక్కలు చెప్తే లెక్కలు, లేకపోతే లెక్కలేదు పిక్కలేదు, ఏమి ఉండేవి కావు మ్యాథమెటిక్స్.
హ్మ్.
అయితే ఈ పిల్లను హెడ్ క్వార్టర్స్లో మనం లెక్కలు ఎందుకు చిన్నప్పటి నుంచి ఈ పిల్ల చాలా మ్యాథమెటిక్స్ బాగా చేస్తుంది, దీన్ని మ్యాథ్స్ చదివించుకుందాం. ఇంటర్మీడియట్లో జాయిన్ చేయడానికి వెళ్తే మంచిగా పట్టులంగా వేసుకున్నాను, పట్టు చీర వేసుకుని మంచిగా బట్టలన్నీ వేసుకొని అంతా వెళ్తే గజ్జలు పెట్టుకొని గాజులు వేసుకొని స్టైల్గా పంపించింది మా అమ్మ.
హ్మ్.
మా మామూలు కాలేజీలో పోతే ఒక పిలక మాస్టర్ వచ్చాడు, గెట్ అవుట్ గెట్ అవుట్ అని వెళ్ళగొట్టాడు.
హ్మ్. హ్మ్.
నాన్న నన్ను ఎందుకు వెళ్ళగొడుతున్నాడు ఏనాడు మా నాన్న పోయి ఏడ్చుకుంటూ చెప్పాను. మా నాన్న స్కూల్ పక్కనే అని అంటే ఏమనుకుంటున్నారా ఈ ఆడపిల్లను పెళ్లి చేసి పంపించ, మా నాన్న చెప్పుకోలేడు కదా, నా బిడ్డ మెచ్యూర్ కాలేదు చదివిస్తున్నా అని చెప్పుకుంటే మా నాయనకు సిగ్గుచేటు, మా నాన్న చెప్పుకోలేని పరిస్థితి.
హ్మ్. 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 అవును. హ్మ్.
హెడ్ క్వార్టర్స్లో లెక్కల టీచర్లు ఎవరు లేరు కదా, ఈ అమ్మాయిని మంచిగా చదివించుకుందాం అనుకుంటూ ఎంపీసీ చదివించి లెక్కల టీచర్ చేసి హెడ్ క్వార్టర్స్లో టీచర్ ఉద్యోగం ఇద్దాం దీనికి, ఇక్కడ మనందరికీ మంచి ప్రొఫెషనల్ ఉంటుంది మనకు అని అన్నాడు.
హ్మ్. హ్మ్.
అంటే సరే అయితే ఒక కండిషన్, లెక్చరర్స్ అందరూ కూర్చొని కండిషన్, లెక్చరర్స్ రూమ్లో ఈమె కూర్చోవాలి, పిల్లలందరూ వచ్చిన తర్వాత లెక్చరర్ రాగానే రావాలి, వెనక్కి బెంచ్లో కూర్చోవాలి, మళ్ళీ పోయి టీచర్స్ స్టాఫ్ రూమ్లో కూర్చోవాలి ఈమె.
హ్మ్. హ్మ్. హ్మ్.
అట్లా చదువుకొని ఆ రోజుల్లో మొట్టమొదటి మ్యాథమెటిక్స్ టీచర్.
హ్మ్.
అప్పుడే సాహిత్య అకాడమీ వాళ్ళు నా పుస్తకాలు రాశారు.
హ్మ్.
టీవీలో ఏడు గంటల కూర్చొని మీరు చూసే బుద్ధం శరణం గుర్తింపు నాటికలు వచ్చాయి.
హ్మ్. హ్మ్.
అలా అయినాక అక్కడ నుంచి నేను ఇంటికి వెళ్ళిపోయినా, లెక్చరర్ వెనక రావాలి అని.
హ్మ్. హ్మ్. ఆ!
ఇంటికి వెళ్ళిపోతే మా నాన్న నా పుస్తకాలన్నీ కాల్చిపడేసి ఆడపిల్లకు నాకు ఒకటే చదువు చదివిస్తే నేను చదువుకోను ఆయన అని ఎక్కెక్కి ఏడుస్తున్నాడు, నేను బోను కాలేజీకి అని.
ఆ! ఓహ్!
అంత రూరల్ నాన్న మనది.
అప్పుడు నేను సదాపాకుతో మందిస్తే అందరికీ మంచిగా అయిపోయేది.
హ్మ్. హ్మ్.
అట్లా నా చేతి నుంచి చాలా మంచి కార్యాలు, పెద్దవాళ్ళందరి ఆశీస్సులు, భగవంతుడి ఆశీస్సుల వల్ల ఇంత జ్ఞానాన్ని పొందాను.
హ్మ్.
ఆ జ్ఞానం పొందుతూ నాకు తర్వాత తర్వాత నేను జీవితంలో ఎదుర్కొన్న సమస్యలు చూసిన తర్వాత మహిళలకి భగవంతుడు మనకు ఒక శక్తి ఇచ్చిన తర్వాత ఆ రంగంలో మనల్ని రాణించమని ఇస్తాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
సంసార జీవితంలో మనకంటూ ఒక సుఖం రాదు, ఎందుకంటే మన జీవిత ప్రణాళికనే వేరే ఉంటుంది కదా.
అవును. హ్మ్.
అలాగా నా లైఫ్ ఇంత ఇన్ని కార్యక్రమాలు చేయడానికి, ఇన్ని రంగాల్లో నేను రాణించడానికి భగవంతుడిచ్చిన ఒక వరం తల్లి.
హ్మ్. హ్మ్.
అందుకే స్త్రీలంటే నాకు చాలా ఇష్టం. ఆడపిల్లల్ని ప్రేమిస్తారు, ఆడపిల్లలు ఆనందంగా సంతోషంగా ఉండాలనుకుంటాను.
హ్మ్. హ్మ్.
ఉమెన్ అంటే చాలా ఇష్టం నాకు.
Thanks అమ్మా, చాలా చక్కగా చెప్పారు. అంటే ఈ ఎన్నో అనుభవాలతోని వస్తాయి. ఆ చిరునవ్వు చెరగట్లేదు మోముపై అంటే అది మామూలు విషయం కాదు. ఎన్నో కష్టాలు పడితేనే ఆ చిరునవ్వు అలా చెదరని స్థైర్యం అనేది వస్తుంది మనకి.
ఎస్ ఎస్
చక్కటి ఎనాలిసిస్ అమ్మా, చాలా చక్కగా చెప్పారు. సో అయితే ఈ నైటీల గురించి మాట్లాడుకుంటే మీరు చూసే ఉంటారు, వీడియోస్ చాలా చూసుంటారు కదా. ఎన్ని వీడియోస్ ఆడవాళ్ళు నైటీలు వేసుకోవాలా వేసుకోవద్దా, కావాలని జిడ్డుమొహాల్లాగా నైటీలు వేసుకొని ఉంటారు, ఇలా చాలా చాలా పుంఖాన పుంఖాలుగా చెప్తూ ఉంటారు. అసలు వాళ్ళ కంఫర్ట్ వాళ్ళదని కొందరు, వేసుకోకూడదని కొందరు, ఇలా చెప్తూ ఉంటారు. మీరేం చెప్తారు?
చూడనాన్న, ఒక ఎంప్లాయీ, ఒక డాక్టరే ఉంది, ఒక టీచరే ఉంది, ఉద్యోగానికి వెళ్ళాలి.
హ్మ్. హ్మ్. హ్మ్.
కానీ ట్రెడిషనల్ ఫ్యామిలీ, మాలాంటి ఫ్యామిలీ ఉందనుకుందాం.
హ్మ్.
ఒకవేళ ఉందనుకుంటే ఆమె ఏం చేయాలి? దీపం పెట్టాలి కదా స్నానం చేయంగానే.
హ్మ్. హ్మ్.
అంటే స్నానం చేసి వచ్చి ఇంకో చీర కట్టుకొని చేసి మళ్ళీ ఆ చీర అక్కడ పడేసి ఆఫీస్కి వెళ్ళే చీర మళ్ళీ వేరేది ఉండాలి కదా, ఆ చీర కట్టుకొని వెళ్ళాల్సి వస్తుంది కదా.
హ్మ్. హ్మ్. హ్మ్.
అప్పుడు ఏమవుతుంది, ఇప్పుడు ఇట్లా కట్టుకొని ఇచ్చిన చీర మళ్ళీ మనకి రాదు, ఆఫీస్కి వెళ్ళిన చీర మళ్ళీ ఎలాగో ఉతకాల్సిందే, బయట అంతా నలుగురితో తిరిగి వస్తే దాంట్లో నెగిటివ్ ఎనర్జీ ఉంటుంది, అవి పిండాల్సింది.
హ్మ్. హ్మ్. హ్మ్.
డబల్ కాకుండా స్నానం చేసి వచ్చి నైట్ గౌన్ వేసుకొని దేవుడికి దండం పెట్టేసుకొని బయటకు వచ్చేస్తుంది.
హ్మ్.
మళ్ళీ తన అఫీషియల్ చీర, స్టాఫ్ స్టిప్ స్టిప్ ఉండే డాక్టర్ డ్రెస్సు, తన అఫీషియల్గా స్పెషల్ డ్రెస్సులు ఏవో ఉంటాయి కదా మనకి, టైట్గా ఉండే ప్యాంట్లు షర్ట్లు ఏవేవో ఉంటాయి.
అవును. అవును.
ఒక్కొక్క ఉద్యోగం, ఒక రిసెప్షనిస్ట్కు వేరే డ్రెస్ ఉంటుంది, ఒక్కొక్క మహిళకి ఒక వివిధ రకాలైన డ్రెస్సులు ఉంటాయి.
హ్మ్. హ్మ్. హ్మ్.
అలాంటప్పుడు నైట్ గౌన్ వేసుకొని దేవుడి దీపం పెడితే దేవుడి దీపం ఆమె నైట్ గౌన్ ఎందుకు వేసుకొని పెట్టింది?
హ్మ్.
ఆ పెట్టే మహిళ కూడా తను ఫీల్ అవుతుంది.
హ్మ్.
ట్రెడిషన్ డ్రెస్సులో పుట్టి పెరిగిన మనము నైట్ గ్రౌండ్లో మన స్థితిలో కూడా ఏదో తప్పు చేసిన భావనతోటే పెడతాం.
పెట్టాలని. హ్మ్. హ్మ్. అవును.
కానీ బయటవాడు ఎవడన్నా కామెంట్ చేయగానే మనం కూడా బాధపడతాం.
హ్మ్.
అరే మన అవసరానికి ఇదిగో ఎన్నో రకాలైన మార్పులు జరిగాయి కదా, చెడ్డీలు వేసుకుంటున్నారు కదా మొగోళ్ళు, మొగోళ్ళు చెడ్డీలు వేసుకుంటే మనకు చూసినందుకు ఎంత ఎబ్రాస్గా ఉంది, యాక్సెప్ట్ చేస్తున్నామా లేదా?
హ్మ్. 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 అవును. హ్మ్.
ఎక్కడెక్కడి నుంచో వచ్చిన మహిళలు యూఎస్లో కానీ చిన్న చిన్న చెడ్డీలు వేసుకొని గౌన్లు వేసుకొని తిరుగుతున్నారా లేదా?
హ్మ్.
అవన్నీ మనం చూస్తున్నామా లేదా?
హ్మ్.
అప్పటి పూర్వకాలంలాగా ఓణీలు వేసుకోవడమే మా రోజుల్లో కంపల్సరీ. పంజాబ్ డ్రెస్సులు లేవు నాన్న, నా పెళ్ళైనాక ఇప్పుడు వేసుకుంటున్న పంజాబ్ డ్రెస్సులు.
హ్మ్. హ్మ్.
అంతపూర్వం మాకు పంజాబ్ డ్రెస్సులు అంటే తెలియదు.
హ్మ్.
వేసుకునే కోరిక వేసుకుంటే తప్పేముంది?
హ్మ్. అవును.
మా అమ్మాయిలు అనేవాళ్ళు, అమ్మ అమ్మ పంజాబీ డ్రెస్ వేసుకో చక్కగా ఉంటుంది వేసుకుంటే, మా పిల్లలు నాకు చెప్పి వేయించారు.
హ్మ్.
అవునా? అలాగా మన ఒక మూఢ విశ్వాసాలు, ఈ మూఢనమ్మకాలు, ఇలా క్రిటిసైజ్ చేయడము స్త్రీల మీద అనేది ఒక నెగటివ్ యాక్టివిటీ విశ్వంలో జరుగుతోంది నాన్న.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎప్పుడైతే విమర్శిస్తూ జీవితాన్ని ముందులు గడుపుతూ పోతామో ప్రతివాడు మనల్ని విమర్శిస్తాడు.
హ్మ్. హ్మ్. అవును.
చర్య is equal to minus ప్రతిచర్య.
హ్మ్.
నువ్వు ప్రేమ ఇస్తే ప్రేమ వస్తుంది, నువ్వు ఒకళ్ళని అప్రిషియేషన్ చేస్తే అప్రిషియేషన్ వస్తుంది.
హ్మ్.
మనం ఇంట్లో వంట చేయగానే చుట్టాలందరూ వచ్చుంటారు, అందరూ అక్కడ కూర్చొని ఏదో ఆడుతుంటారు, పాడుతుంటారు.
హ్మ్. హ్మ్.
ఇక్కడ కూడా ఐదుగురు చుట్టాలో, వియ్యాలవారో, ఆ వాళ్ళో వీళ్ళో ఎవరో చుట్టాలో పది మంది వచ్చి ఉంటారు.
హ్మ్.
అమ్మకు చేత కాకపోయినా వంటింట్లో అందరికీ అరవై ఏండ్లు వచ్చినా డెబ్బై ఏండ్లు వచ్చినా వంటలు చేసి తెచ్చిపెట్టి టేబుల్ మీద పెట్టిన తర్వాత యాభై మంది ఇంట్లో ఉప్పు లేదు, సరిగ్గా చూసుకోలేదా, పోపు సరిగ్గా వేయలేదు, సరిగ్గా చూసుకోలేదు.
హ్మ్. హ్మ్.
నలభై ఏళ్ళు సంసారం చేసిన ఒక మొగుడు మన పక్కన కూర్చొని ఇన్ని కామెంట్లు చేసి వాళ్ళు కూడా కామెంట్లు చేస్తుంటే ఈమె కన్నీళ్లు బయట పెట్టుకొని తన బాధని ఎవ్వరికి చెప్పుకుంటుంది చెప్పు తల్లి.
హ్మ్. హ్మ్. అవును.
చాతకాని నా పెళ్ళాము నలభై ఏండ్లు ఇంతమందికి శ్రమ చేస్తుంది అని అప్రిసియేషన్ చేయాల్సిన మొగుడు ఇందులో ఉప్పేయడం మర్చిపోయినావు, నీకు మతి మరిపే తక్కువ అంటే వాళ్ళు కూడా దీంట్లో అదే సింటే బాగుండు, ఇదే సింటే బాగుండు, ఓ నలుగురు నాలుగు మాటలంటే ఆమె కన్నీళ్ళు ఎక్కడ పెట్టుకోవాలి?
హ్మ్. హ్మ్. అవును.
వాళ్ళు ఈమెను గౌరవిస్తారా నాన్న?
హ్మ్. హ్మ్.
చుట్టాలు వచ్చిన వాళ్ళు కానీ బయట సమాజం కానీ ఎవరైనా మనల్ని గౌరవిస్తారా నాన్న? అలా కన్నీళ్ళు పెట్టుకొని బతుకుతుంది తల్లి అమ్మ.
యెస్.
అదే స్త్రీ లైఫ్.
హ్మ్.
కాబట్టి స్త్రీ అనేది ఏంటంటే డామినేట్, మనము అధికారం ఈమె మీద చెలాయించవచ్చు అనే భావనతో మనం బ్రతుకుతున్నాం.
హ్మ్. హ్మ్.
కాబట్టి ఆమె జడట్లు వేసుకుంది, కండ్ల తీరిట్లా ఉంది, ఆమె లావుగుంది, పుట్టిగుంది, డ్రెస్సులు వేసుకుంది, ఆమెకేమి స్టైల్గా హ్యాండ్ బ్యాగ్ వేసుకొని పోయింది.
హ్మ్. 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 <chuckles>
ఒక మహిళ హ్యాండ్ బ్యాగ్ వేసుకొని పోయింది ఆఫీసులో అంటే మగవాళ్ళని తప్పించుకోవాలి, ఉద్యోగం చేయకపోతే తప్పదు, సంపాదన తెచ్చి భర్తకిస్తే నీకేమే, నువ్వు సంపాదిస్తున్నావు, మాకేమి, నీ స్టైలే వేరు అంటాడు అక్కడ.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎన్ని రకాలైన అవమానాలు పడి తన జాబును నిలదొక్కుకొని ఉద్యోగం చేస్తూ కుటుంబ వ్యవస్థలో పురుషుడు వంట చేయకూడదు నాన్న. వెనకటి నుంచి మన ఆచారం అంతా ఇంతే, ఇండియాలో మొత్తం ఇంతే.
హ్మ్.
మొగాడు ఆఫీస్ నుంచి వస్తే ఈమెనే అలసి వచ్చినా చాయ్ ఇచ్చి మొగుడికి ఇయ్యాలి, ఏం గా మాత్రం చాయ్ కూడా ఇయ్యదా అంటాడు.
ఓహ్! హ్మ్.
ఏ ఆమె కూడా అలసి వచ్చింది, నాకంటే లేటుగా వచ్చింది, ఆమెకు చాయ్ చేసి రెడీ పెడతాడా?
హ్మ్. హ్మ్.
పెట్టాడు.
పెట్టడు.
అరే నీ పెళ్ళ మర్చిపోయి వచ్చింది, నువ్వు చేయని అత్తగానుందా, మామగాని ఉందా, ఆడపడుచులు ఉన్నారా మనకి, నీ భార్యను కొంచెం అలసిపోయి వస్తుందా దానికో చాయ్ ఇచ్చి.
<chuckles> హ్మ్. ఆ! <chuckles>
వాడికి తెలివి లేదు, చెప్పేదిక్కెవరూ లేరు.
అవును.
వాళ్ళ మన భావాలన్నీ ఎలాగున్నాయి?
అంటే ఒక చిన్న ఉదాహరణ చెప్తానా దీనికి. ఒక స్త్రీలు కానీ పురుషుడు కానీ ఒక ఈగోతో ఉంటారు, వాళ్ళ జీవితంలో అనుకున్న కోరికలు నెరవేరవు.
హ్మ్. హ్మ్.
అప్పుడు ఏం చేస్తారు, మొగడు మగవాడు స్త్రీ కానీ పని మనుషుల్ని బాగా తిడతారు ఆడోళ్ళు.
హ్మ్.
ఎందుకు? తను తను కోరికలు ఫ్రస్ట్రేషన్ ఎట్లా తీర్చుకోవాలి?
ఫ్రస్ట్రేషన్. <laughs> అవును.
బిడ్డల్ని తిడితే వినిపించుకోరు, మొగుడిని తిడితే పట్టించుకోడు, పక్కింటి వాళ్ళతోటి అనలేము, డిగ్నిటీ మెయింటైన్ చేయాలి.
హ్మ్.
అప్పుడు ఏమవుతుంది, తనకంటే తన స్థాయి తక్కువైన పని మనిషి మీద అరుస్తుంది తల్లి ఒక స్త్రీ, తన బాధను లేబర్ మీద అరుస్తుంది.
అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
అర్థమైందా? ఇప్పుడు పురుషుడు అనేవాడికి తక్కువ స్థాయిలో ఉన్నది పెళ్ళాము, స్త్రీ.
హ్మ్.
కాబట్టి ప్రతి దానికి, ప్రతి మగవాడికి, ప్రతి డామినేటింగ్ చేయడానికి మనం లో లెవెల్లో ఉన్నాం.
హ్మ్. హ్మ్.
అంటే స్త్రీ అనేది చులకన భావన అనే భావన ఉంది కాబట్టి ఆమె నైట్ గౌన్ వేసుకుంది, చిన్న డ్రౌన్ వేసుకుంది, ఇన్ని లోపాలు జరిగాయి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఒక విషయాన్ని మనం సామాజికంగా ఆలోచిద్దాం. మనం ఇరవై శతాబ్దం తర్వాత బయటకు వచ్చాం, మహిళలందరూ బయటకు వస్తున్నారు, ఉద్యోగాలు చేస్తున్నారు, మొగుళ్ళను కూడా చంపేస్తున్నారు ఈ రోజుల్లో, మొగుళ్ళను కూడా కాల్చి చంపేస్తున్నారు.
ఆ! హ్మ్.
ఓ ఎన్నో మార్పులు జరిగినాయి. మా కాలంలో మహిళా దినోత్సవం అంటే స్త్రీలకు సీ సీట్లు ఇయ్యండ్రా బస్సుల్లా అని అడిగేవాళ్ళం.
హ్మ్. హ్మ్.
ఇవాళ మగోళ్ళు ఫ్లెష్ కార్డు పట్టుకొని మాకు మాకు కావాలని అడుగుతున్నారు.
<laughs>
ఆ రోజుల్లో మా రోజుల్లో ఆడపిల్లల ఫో ఫోటోలు పట్టుకొని అడిగేవాళ్ళు, అమ్మ ఈ పిల్లకి సంబంధం ఉంటే చూడండి, మాకు పిల్ల ఉంది సంబంధం చూడండి అని అనేవాళ్ళు.
హ్మ్. ఆ! ఇప్పుడు అమ్మాయిలు కరువైపోయారు.
ఇప్పుడు ఏమైంది, అబ్బాయిల ఫోటోలు పట్టుకొని తిరిగి మీకు అమ్మాయి ఉందా ఇస్తారా అని అందరి కాళ్ళకు మెట్టలు ఉన్నాయని చూసుకుంటున్నారు మగోళ్ళు.
హ్మ్. <laughs> కరెక్టే.
కాబట్టి ఎంతో చేంజెస్ జరిగినాయి కదా.
హ్మ్.
ఈ చేంజెస్లో మానసిక స్థితి ఎందుకు పెరగట్లేదు అంటున్నారు. ఆ నైట్ గ్రౌండ్ల ప్రస్తావనను ఇంత పెద్ద ఇష్యూగా చూడాల్సినంత అవసరం మనకుందా?
హ్మ్.
సైకాలజికల్గా ఆలోచిద్దాం. ఒక అమ్మాయి ఆఫీస్కి వెళ్ళేటప్పుడు టైట్ డ్రెస్ వేసుకుని దాని మీద ఇంకో కోటు వేసుకుంటుంది.
హ్మ్.
ఏ ఎయిర్లైన్స్లో ఉద్యోగం చేసేవాళ్ళు ప్యాంట్లు షర్ట్లు వేసుకుంటారు.
హ్మ్. అవును.
హోటల్లో పనిచేసే అమ్మాయిలకు స్పెషల్ డ్రెస్ ఉంటుంది.
హ్మ్.
అట్లా వివిధ రకాల ఉద్యోగాలు చేసే వాళ్ళకు వివిధ రకాలమైన డ్రెస్సులు కూడా ఉంటున్నాయి. అలాంటప్పుడు మన శారీరకంగా మన అవయవాలన్నింటినీ టైట్గా చేయడం మూలంగా పిల్లలు పుట్టడం లేదు, చెస్ట్ క్యాన్సర్స్ వస్తున్నాయి.
హ్మ్.
వీటిని ఎందుకు ఎందుకు ఆలోచించటం లేదు? శారీరకంగా ఫ్రీగా ఫ్లెక్సిబుల్గా ఉండే డ్రెస్సులు కనుక మనం వేసుకుంటే మన శరీరంలో హార్మోన్స్ చక్కగా పనిచేస్తాయి.
హ్మ్.
బయట ఉద్యోగాలు చేసి యూరిన్ వెళ్ళడానికి అవకాశాలు లేవు.
ఆ!
యూట్రస్ను యూరిన్ కిడ్నీలో రాళ్ళు వస్తున్నాయి ఆడపిల్లలకి.
హ్మ్.
ఎవరమ్మా అర్థం చేసుకునేది?
హ్మ్.
ఎవరండి మనల్ని అర్థం చేసుకునేది? ఆమె బయట ఎక్కడ రోడ్డు మీద మొగోళ్ళలాగా యూరిన్ పోసుకుంటుందా?
హ్మ్.
ఉద్యోగం చేస్తూ ఇంటికి వచ్చేదాకా గ్లాసు నీళ్ళే తాగుంటుంది.
ఆఫీస్ అంతా బావుంటది. చాలా చోట్ల మనం చూస్తాము.
కలెక్టర్ ఆఫీస్ నాన్న, నేను కలెక్టర్ ఆఫీస్లో ఎగ్జిక్యూటివ్ కమిటీ మెంబర్గా పనిచేస్తే ఒక్క బాత్రూమ్ ఉండేది కాదు.
ఆ! హ్మ్.
నేను పొద్దున పది గంటలకు పోతే పన్నెండు గంటల వరకు మళ్ళీ ఇంటికి వచ్చిన తర్వాతనే బాత్రూమ్.
మళ్ళీ అవి నీట్‌గుండవు.
నీట్గా ఉండవు.
హ్మ్.
మళ్ళీ అసలు ఎక్కడుందో తెలియదు, మగవాళ్ళకే ఉంటుంది, ఆడవాళ్ళకి లేనే లేవు అక్కడ.
ఆ!
ఇప్పుడు పాపం కేసీఆర్ వచ్చిన తర్వాత చాలా బాగా బాత్రూమ్లు కట్టించారు.
అవును.
అది అదే నేను అప్రిషియేషన్ చేస్తాను.
హ్మ్.
కొన్ని పనులకు కొంతమంది వ్యక్తుల ద్వారా కొన్ని జరిగితే స్త్రీని సా స్త్రీని కూడా ఒక సమాన హక్కులున్న వ్యక్తిగా ఇవాళ కూడా చూడకుండా కామెంట్లు చేయడం నాకు నచ్చలేదమ్మా.
హ్మ్. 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 చాలా మీమ్స్ చేస్తారు. ఉన్నాయి దాని మీద చాలా వీడియోస్ చేస్తారు. సో, చీరలన్నీ బీరువాలో పెట్టుకొని నైటీ ఆ!
అణగదక్కు అణ అణగారిన వ్యక్తులం స్త్రీలం, అర్థమైంది కదా ఇప్పుడు.
ఆ! ఆ! యెస్. తన కంఫర్ట్ తనది.
కంఫర్ట్ కాదు తల్లి, ఆమెకు అనారోగ్యం వస్తే పురుషుడికే డబ్బులు ఖర్చు అవుతాయి కదా.
హ్మ్. ఆ!
ఆమెకు కిడ్నీ ప్రాబ్లమో యూరిన్ ప్రాబ్లమో ఏదన్నా వస్తే తీసుకుపోయేది నువ్వే కదా.
హ్మ్.
నా భార్యకి ఏమన్నా అయితే నేను అనే ఆలోచన మగవాడికి ఎందుకు లేదని అడుగుతున్నా నేను ఇవాళ.
అవును. కరెక్ట్.
ఒక స్త్రీ అనేది సమానం. గిన్నెలు గడితే తప్ప అమ్మా.
హ్మ్.
ఇప్పుడు ఒక ఫోన్ వచ్చింది నాకు, ఆ విచిత్రంగా నవ్వాను.
హ్మ్. <chuckles>
ఆ అమ్మాయి అట ఏడుస్తూ ఫోన్ చేసింది.
హ్మ్. హ్మ్.
ఎందుకమ్మా ఏడుస్తున్నావు, నాకు ఏడుస్తే నచ్చదు, నువ్వు ఏడవకు అన్నాను.
హ్మ్.
మా అమ్మాయి యూఎస్లో ఉందమ్మా, ఒక బిడ్డకు మొగుడు విడిచిపెట్టాడు, ఇంకో బిడ్డకు తొమ్మిదేండ్ల కొడుకు ఏడేండ్ల కొడుకు ఉన్నాడు, మా మా ఆయన ఆడిటరు.
హ్మ్. హ్మ్.
ఈ పిల్లకు కూడా మొగుడు మొగుడు ఆడపడుచు అత్తగారు సతాయిస్తారట సతాయిస్తారట, ఇరవై నాలుగు గంటలు ఏడుస్తూనే గడుపుతుందట.
హ్మ్.
ఆ పని చేస్తే ఇట్లా అంటాడట, మొగుడు వచ్చి నువ్వు ఇక్కడ కూర్చున్నావు అంటాడట, ఏదో హరాస్ చేస్తూనే ఉంటారట.
హ్మ్.
నేనన్నా ఏడవడం ఎందుకు, ఆ పిల్ల ఉద్యోగం చేస్తుంది, తిక్కమ్మ నా కొడుకు నిన్ను విడిచిపెడతారని ఒక్క మాటను ఉల్టా తిరుగు, వాడు నీ కాడకాడికి వస్తాడు, నువ్వు భయ.
హ్మ్. హ్మ్.
చెల్లెలకి ఇలా అయింది, నాకు కూడా డైవర్స్ కనుక వస్తే మా అమ్మ నాన్న కష్టం కదా అని ఈ పిల్ల చెల్లి మీద ఉండే ప్రేమతోటి ఎక్కువ బాధపడుతోంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎప్పుడైతే నెగటివ్గా ఆలోచిస్తుందో ఈమె, ఆమె శారీరకంగా ఇంకా బలహీనురాలైపోయింది.
హ్మ్.
దాంతో ఈ తల్లి కూడా ఏడ్చేసరికి ఏమైపోతుంది, అమ్మాయి జీరో అయింది.
హ్మ్.
నేనన్నా తల్లిగా నీ డ్యూటీ ఏంటి, ఏడవడం కాదు, సమస్య వచ్చినప్పుడు ధైర్యంగా నిలబడడమే స్త్రీ అంటే.
అవును.
స్త్రీ అంటే సమస్య వచ్చినప్పుడు ధైర్యంగా నిలబడి సలహా ఇవ్వడమే స్త్రీ అంటే.
హ్మ్.
ఆమె శక్తి స్వరూపిణిని. నీకే దేవుడు ఉంటే ఆ దేవుడిని నీవు నమ్ము, ఆ దేవుడనే ఒకడు నీకు తోడున్నాడని అనుకో, ఈ విశ్వమనే చైతన్యానికి సంపూర్ణ శరణాగతి కోరుకో, నీకేం కావాలి అది కోరుకో, నీకు వచ్చేస్తుంది కదా.
హ్మ్. యెస్.
నీ బిడ్డ మొగుడు విడిచిపెడితే ఇంకో మొగుళ్ళు లేక చచ్చిపోతున్నారు మొగుళ్ళు ఇవాళ రేపు.
హ్మ్. <laughs>
ఆ మొగుడు విడిచి చుట్టాలే చుట్టాలు ఎంతసేపు అనుకుంటారు, ఒక మాట అనుకుందాం
ఆ! చాలా మంది చుట్టాలేమనుకుంటారో అనే దాని గురించి ఆలోచిస్తారు గానీ, క కూతురు ఆ!
అరే కదా. తన బిడ్డ జీవిత ప్రాణహాని కలిగి ఏడుస్తూ ఆ పిల్లకి ఏదన్నా జబ్బు కలిగితే అక్కడే ఆ పిల్ల సూసైడ్ చేసుకుంటే అయ్యో నా బిడ్డ పాడైపోతుంది కదా, నేను తల్లి తండ్రి మేము ఉన్నన్ని రోజులు బిడ్డలు సంతోషంగా ఉండాలి సుఖంగా ఉండాలని ఎందుకు ఆలోచించారు నాన్న?
ఆ!
ఆ కులమును చేసుకున్నవాడిని చంపడం ఏంటి, ఈ పిల్లగాడిని ప్రేమించావని తిట్లుననే ఏంటి, నాకేం అర్థం కాదు నాన్న.
హ్మ్. హ్మ్.
మనం ఎక్కడున్నాం పిట, ఎక్కడున్నాం మనము?
ఇవన్నీ గూడా బేస్‌గా అవును.
ఇంకా మృగ మృగత్వం ఏంటి, నాకు ఆ మాటలు కూడా రావు నాన్న, నాకు ప్రేమించడమే తెలుసు.
హ్మ్. హ్మ్.
అబ్బా మృగమైనటువంటి భావనలు, కఠినమైన రాక్షస స్వభావాలు, ఆ నెగటివ్ భావాల నుంచి బయటపడండి.
<laughs> అవును.
ప్రపంచం మారింది. మీ పిల్లలు ఆడపిల్లలను ప్రేమించండి.
హ్మ్.
పురుషులు కూడా స్త్రీలతో సమానంగా ఉన్నారు. మీ భార్యలకు వంట చేసి పెట్టండి, ఊడ్చి ఇల్లు ఊడ్చి పెట్టండి, ఒక ఛాయ్ చేసి పెట్టండి.
హ్మ్. హ్మ్.
నేను పెద్ద పెద్ద మీటింగ్లకు వెళ్ళినప్పుడు రెండు మాటలు అడుగుతానన్న, మీ భార్యలకు ఏమి ఏమంటే ఇష్టమో తెలుసా అండి అని మగాళ్ళని అడుగుతారు.
హ్మ్. <laughs> అసలు చెప్పరు.
నన్ను ఇంకోసారి మీటింగ్ పిలవరు.
<laughs>
నాకేం కావాలో మేము అడిగినాం కానీ మేము ఆడవాళ్ళని అడగలేదండి.
అసలు తెలీదు.
సీనియర్ సిటిజన్స్ మీటింగ్ జరుగుతుంది.
ఆ!
సీనియర్ సిటిజన్స్ మీటింగ్లో మొగాళ్ళ దగ్గరికి వెళ్తా, భార్యాభర్తలు ఇద్దరే ఉన్నారంటే, అవును మీ భార్యను ఒక్కరోజన్నా వెళ్ళి ఎక్కడికన్నా నీకు ఇష్టమా నేను తీసుకెళ్తాను అడిగారు.
ఆ! ఆ!
అడగలేదు, కానీ మా మాకు నాకు నచ్చిన చోటుకి మనం తయారుగా వచ్చేయి అని బలవంతంగా లాక్కుపోతాం.
ఆ! హ్మ్.
చూసావా డామినేషన్?
అవును.
అదే డామినేషన్ నెట్ నైట్ గౌన్లో ఉంది.
హ్మ్.
అర్థమైందా నాన్న?
యెస్.
నైట్ గౌన్ అనేది ఆమెకు స్వేచ్ఛగా స్వతంత్రంగా తన బాడీని రిలాక్స్ చేసే ఒక డ్రెస్.
హ్మ్.
అది ఆమె కంఫర్ట్, ఆమె కంఫర్ట్.
హ్మ్.
ఆ డ్రెస్సులో చాలా మార్పులు వచ్చాయి. నైటీ అని వాళ్ళు పేరు పెట్టడంలో ఆ ఉద్దేశం ఏంటంటే, రాత్రిపూట స్త్రీలు ఆ లంగాలు, జాకెట్లు, బాడీలు టైట్గా వేసుకుంటే భర్తకి అవన్నీ కష్టమని ఆమెకిచ్చినటువంటి సౌకర్యం, అది కూడా పురుషుడికి ఇచ్చినటువంటి కంఫర్ట్ కదా.
హ్మ్. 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 హ్మ్.
ఆయన ఎందుకు అర్థం చేసుకోవటం లేదు?
హ్మ్.
ఆడవాళ్ళు కామెంట్ చేస్తున్నటువంటి అత్తలు ఎందుకు అర్థం చేసుకోవటం లేదు?
హ్మ్.
ఆడవాళ్లే అమ్మలు కదా, వాళ్ళు కూడా మన కంఫర్ట్ని ఎందుకు అర్థం చేసుకోవటం లేదు?
అవును.
శారీరక మానసిక పరిస్థితులను ఎందుకు అర్థం చేసుకోవటం లేదు? మూర్ఖ విశ్వాసాలు, మూఢనమ్మకాలు, మూఢ భావాలతోటే బతుకుదామా? ఇంకా జనరేషన్ ఎక్కడ పోయింది నాన్న?
అవును.
కాబట్టి అందరూ ఆనందించాలి, సంతోషించాలి, ప్రేమగా ఉండాలి, ప్రేమించాలి. మీరు ప్రేమిస్తేనే ప్రేమ వస్తుంది. మీరు కామెంట్ చేస్తే మీ లైఫ్ అంతా వేరే వాళ్ళు కామెంట్ చేస్తూనే ఉంటారు.
యాహ్!
ఇది మాత్రం సత్యం.
చక్కటి
చర్య is equal to minus ప్రతిచర్య, విశ్వంలో ఉన్న విశ్వనియమం
చక్కటి ఇన్ఫర్మేషన్ అమ్మ. చాలా చక్కగా చెప్పారు. అసలు ఎందుకు ఆడవాళ్ళు నైటీ ఆహ్, ధరిస్తారు అనేదానికి వాళ్ళ హెల్త్ పరంగా వాళ్ళకి ఎలాంటి ఇష్యూస్ వస్తున్నాయి, ఏంటి అనేదాన్ని, వాళ్ళ కంఫర్ట్ ఎలాగా, వాళ్ళు మగవాళ్ళ కోసమే కంఫర్ట్ కోసమే వేసుకుంటున్నారు అనేది అసలు చాలా పెద్ద ట్విస్ట్ అది.
కదా నాన్న,
అది అది అర్థం చేసుకోక వాళ్ళ మీదే కామెంట్స్ చేస్తూ ఉంటారు.
కదా.
అమ్మ ధన్యవాదాలు.
నమస్తే.